హలో అండి, ఇప్పుడు మన మహాభారత కథలో మానవ ప్రయత్నం అనేది ఏ రకంగా తోడ్పడుతుంది, భగవంతుడి కృప, మానవ ప్రయత్నం, ఈ రెండూ కలిసి ఎలాగ విజయాన్ని చేకూరుస్తాయనేది మహాభారతంలో ఉన్న ఒక కథ ద్వారా తెలుసుకుందాం. మహాభారతంలో ఈ శకుంతల దుష్యంతుల వృత్తాంతం, ఇది చాలామందికి తెలిసిన కథే, అయినా ఇప్పుడు అన్వయించుకోవటానికి వీలుగా ఉంటుందని క్లుప్తంగా కథని మనం చెప్పుకుంటే కనుక, విశ్వామిత్రుడు ఒక ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సుని చెడగొట్టమని ఇంద్రుడు మేనకని పంపిస్తాడు. మేనక అతని తపస్సు భంగం చేసి అతనితోనే కొన్నాళ్ళు ఉంటుంది. అప్పుడు వాళ్ళకి పుట్టిన పాప శకుంతల. మేనక వెళ్ళిపోతుంది. విశ్వామిత్రుడు తపస్సు చేసి తను అనుకున్న పని చేశాను కదా అని మేనక వెళ్ళిపోతుంది. విశ్వామిత్రుడు కూడా తపోభంగం అయిపోయింది, మళ్ళీ తపస్సు కొనసాగించడానికి వెళ్ళిపోతాడు. ఇద్దరు కలిసి ఆ పాపని అడవిలోనే వదిలి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ పాపని శకుంత అనే పక్షులు కాపాడుతూ ఉంటాయి, కాపాడతాయి అని రాశారు నన్నయ్య. అయితే ఈ శకుంత పక్షులు ఎందుకు కాపాడాయి, ఎందుకు ఆ పాపని తీసుకోలేదు అంటానికి ఒక సైన్స్ సమాధానం ఉంది. ఈ కథ జాగ్రత్తగా వినండి నాన్న, జ్ఞాపకం పెట్టుకోండి. ఎందువల్ల అంటే ఇదే కథలో మనస్తత్వ విశ్లేషణ ఉంది, ఇదే కథలో స్త్రీ పురుషులు సంబంధాల గురించి ఉంది, ఇదే కథలో కొన్ని శాస్త్రీయమైన అంశాలు కూడా ఉన్నాయి. అసలు శకుంత పక్షులు అనేవి, ఇది ఇప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవుతారు, ఈ కథని జ్ఞాపకం పెట్టుకోండి అంతే. శకుంత పక్షులు కాపాడుతూ ఉంటాయి రెక్కలతో. కణ్వ మహామునేమో అక్కడికి ఆ పాపను చూసి తన ఆశ్రమానికి తీసుకెళ్తాడు. శకుంతల అక్కడే పెరుగుతుంది, యుక్త వయస్కురాలు అవుతుంది. ఆమెకి తర్వాత తెలుస్తుంది, కణ్వుడు ఇంకొక మునితో చెప్తుంటే తన జన్మ వృత్తాంతం కూడా ఆమెకి తెలుస్తుంది. ఈ లోపల ఆ రాజ్యాన్ని ఏలే రాజు దుష్యంతుడు. ఆయన ఏం చేస్తాడంటే వేటకు వస్తాడు. ఒకరోజు అడవిలోకి వేటకు వచ్చి ఆ వేటలో తరుముతూ చాలా దూరం జంతువులందరినీ తన అన్నింటినీ తరుముతూ చాలా దూరం వచ్చేస్తాడు. చాలా దూరం వచ్చేసరికి అక్కడ ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. ఓహో, ఇది కణ్వ మహాముని ఆశ్రమమేమో, ఆ మునికి నమస్కరించి వద్దాము అనుకొని లోపలికి వెళ్తాడు. అక్కడ కణ్వ మహాముని ఉండడు, శకుంతల కనిపిస్తుంది. ఆ శకుంతల కనిపిస్తే ఆ శకుంతలను చూసి ఇతడు ఆకర్షితుడవుతాడు. ఇక్కడ శకుంతల విషయం ఏంటంటే పాపం ఆవిడ మనస్తత్వంలోనే రెండు ప్రవృత్తులు సమానంగా పెరుగుతాయి. అదేంటంటే కణ్వ మహా జన్మతః, దీన్నే మనం డిఎన్ఏ జీన్స్ అంటూ ఉంటామండి. జన్మతః ఆవిడలో ఉన్న జీన్స్, ఆ జన్యు సంపుటి ఏమిటి? గంధర్వకాంత అయిన మేనకవి, తపోధనుడైన విశ్వామిత్రుడు విశ్వామిత్రుడివి. అయితే ఆ విశ్వామిత్రుడు కూడా అతడిలో కొంత ఆ తపస్సును కూడా భంగం చేసుకుని కామ ప్రవృత్తి వచ్చినప్పుడు పుట్టింది శకుంతల. అందువల్ల ఆవిడలో ఆ క్షాత్రగుణం, ఆ రజోగుణం రెండు కూడా అంతర్లీనంగా ఉన్నాయి. సరే, అందువల్ల ఏం చేస్తుంది, దుష్యంతుడు రాగానే ఆవిడలో సహజంగా ఉన్న ఆ అంతర్గుణం వల్ల ఏం చేస్తుందంటే దుష్యంతుడిని పలకరించినప్పుడు అతనికి తానే మర్యాదలు చేస్తుంది, అతనితో మాట్లాడుతుంది. మాటల వసాన తాను క్షత్రియ కన్యని అని చెప్తుంది. చెప్పేసరికి గంధ విశ్వామిత్రుడు క్షత్రియుడేనండి. చెప్పేసరికి ఏమవుతుంది, తా విశ్వ దుష్యంతుడు మనమిద్దరము గాంధర్వ విధిని వివాహం చేసుకుందామని ఆ అమ్మాయిని ఒప్పించి, పాపం తను ముందర ఏమంటుందంటే, మా నాన్నగారి అడవికి వెళ్ళారు పళ్ళు పువ్వులు తేవటానికి, ఆయన వచ్చి నన్ను నీకు ఇస్తే నువ్వు నన్ను వివాహం చేసుకో అంటుంది. కానీ దుష్యంతుడేంటి, ఆ అమ్మాయిని మరింతగా నచ్చ చెప్తాడు. అందువల్ల ఒప్పుకుంటుంది. ఒప్పుకుని దుష్యంతుడిని గాంధర్వ విధిని వివాహం చేస్తుంది. దుష్యంతుడు ఏం చేస్తాడు, నిన్ను తీసుకురావటానికి మా ప్రధాన గణాల్ని పంపిస్తానులే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోయిన వాడు శకుంతల గురించి మర్చిపోతారు. ఇక్కడ రెండు కథలు ఉన్నాయండి. మహాభారతం అనే కథలో, మహాభారతంలో అయితే కనుక వెళ్ళి రాజ్యకార్యంలో పడి మర్చిపోయాడు అనేది ఉంటుంది. ఆ కాళిదాసు అనే కవి అభిజ్ఞాన శాకుంతలంలో ఏం రాస్తాడంటే శకుంతలకి దుర్వాసుడు శాపం ఇచ్చాడంటాడు. ఏది ఏమైనప్పటికీ మొత్తం మీద శకుంతలని తీసుకెళ్తాను అని చెప్పిన దుష్యంతుడు ఆమెని మర్చి రాజకార్యాల్లో మునిగిపోయి ఆమెని మర్చిపోతాడు. ఇక్కడ శకుంతల ఒక బాబుకి జన్మనిస్తుంది. ఆ బాబుకే సర్వదమనుడు అని పేరు పడతాడు. తర్వాత భరతుడు అనుకుంటాడు. కొన్నాళ్ళు అయ్యాక విశ్వామిత్రుడు ఏమంటాడంటే, అమ్మ నువ్వు నీ భర్త దగ్గరికి వెళ్ళిపోని కొందరు మునులని సహాయం ఇచ్చి శకుంతల్ని పంపించేస్తాడు. అక్కడ ఏమవుతుంది, శకుంతల నిండు దర్బార్లో దుష్యంతుడు ఉన్నప్పుడు వెళ్తుంది. వెళ్ళేసరికి దుష్యంతుడికి ఏంటి, అప్పుడు అది పెద్ద సభ, అందులో రాస్తాడు కూడా, సామంతులు, చిన్న పెద్ద అధికారులు, ప్రధాన పౌరజనులు అందరూ ఉన్న సభలోకి శకుంతల వెళ్తుంది. వెళ్ళేసరికి దుష్యంతుడికి కోపం వస్తుంది. అతడికి వచ్చిన కోపం ముఖంలో ప్రతిఫలించేస్తుంది. ఈమ్మాయి వైపు క్రూరంగా చూస్తాడు, ముందు ఉదాసీనంగా చూస్తాడు, తర్వాత క్రూరంగా చూస్తాడు. చూసేసరికి శకుంతల గ్రహిస్తుంది, అయ్యో ఇతడేంటి ఆశ్రమంలో నా మీద ఇంత ప్రేమ చూపించాడు, ఇప్పుడేంటి ఇలా కరుకుగా చూస్తున్నాడు అని అనుకుని, ఆవిడకి క్షత్రియ కన్య కాబట్టి తొందరపాటు, విశ్వామిత్రుడి కూతురు, అది మనం మర్చిపోకూడదు, ఆగ్రహం ఎక్కువ, అంతకుముందు సరే ఆగ్రహం ఎక్కువ, అందుకని ఆ కోపంలోనే ఏమని నిర్ణయం చేసుకుంటుండంటే, ఆహా ఇంకా దుష్యంతుడు తనని ఆదరించడు అని తెలిసిపోతుంది. ఒక నిర్ణయానికి కూడా వచ్చేస్తుంది, స్పష్టంగా అనుకుంటుంది. ఏమని, ఇతడు తెలిసి తెలియనట్లు నటిస్తున్నాడు, తెలిసి తెలియని వ్యక్తికి, తెలియని వాడికి తెలియచెప్పచ్చు, తెలిసిన వాడికి జ్ఞాపకం చేయొచ్చు. తెలిసి తెలియనట్లు నటించేవాడికి చెప్పటానికి కమల గర్భుడు బ్రహ్మకి కూడా వశం కాదు అనుకుంటుంది. అంటే నిర్ణయం చేసుకుంటుంది, ఇంకా తనని ఆదరించడు, అక్కడితో అయిపోయింది కదా ఆవిడ జాతకం. కానీ అగో అక్కడే అనుకుంటుంది, అయినా వచ్చాను కదా ఇంత దూరం, ఎందుకు నేను ఊరికే వెళ్ళిపోవాలి, వచ్చి మిన్నకపోవరాదు, ఎలాగో వచ్చాను కదా, నా ప్రయత్నాన్ని నేను చేస్తాను అంటుంది. తీరా ఆ ప్రయత్నం ప్రారంభించేసరికి ఆవిడకి కణ్వ మహాముని ఆశ్రమంలో పెరిగిన ఆ ఆర్ష సాంప్రదాయము, ఆర్య సాంప్రదాయం ఎంతగా వంట పట్టించుకుంది అని అంటే చాలా చక్కగా మాట్లాడుతుంది. ముందు భార్య ధర్మాన్ని చెప్తుంది, తర్వాత ఏమో భర్త భార్య వల్ల ఎట్లాంటి గృహస్థ ధర్మాన్ని నెరవేర్చో చెప్తుంది, తర్వాత కొడుకు ఉంటే ఎంత గొప్పది అని చెప్తుంటుంది. అన్నీ కూడా క్రమక్రమంగా.